Kakinadaలో సంధ్య ఆక్వా బస్ ఎపిసోడ్లో ట్విస్ట్ ఇచ్చారు పోలీసులు. బస్సును సీబీఐ అధికారులకు అప్పగిస్తామని చెప్పిన పోలీసులు చివరికి కంపెనీకే అప్పగించారు. బ్రేక్ డౌన్ అయిన బస్సు తిరిగి కంపెనీలోకి ఎలా వెళ్లిందన్న దానిపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. బస్సు దగ్గర ఎలాంటి సెక్యూరిటీ కూడా ఏర్పాటు చేయలేదు. సీబీఐకి పోలీసులు ఏం సమాధానం చెబుతారన్న దానిపై ఉత్కంఠ నెలకొంది. విశాఖ డ్రగ్స్ కేసు Kakinadaలోనూ ప్రకంపనలు సృష్టిస్తోంది. డ్రగ్స్ కేసులో సంధ్య ఆక్వా ఇండస్ట్రీ పాత్రపై కూపీలాగేందుకు సీబీఐ అధికారులు తనిఖీలు చేస్తున్నారు. సంధ్య ఆక్వా ఇండస్ట్రీకి సంబంధించిన అన్ని బ్రాంచ్లలోనూ సోదాలు చేస్తున్నారు. అయితే సీబీఐ తనిఖీల వేళ కీలక ఆధారాలు మాయం చేసే కుట్ర జరుగుతోందా? Kakinadaలోని సంధ్య ఆక్వా బస్సులో బయటపడిన డాక్యుమెంట్లు, హార్డ్ డిస్క్లు ఆ కేసుకు సంబంధించిన ఆధారాలేనా? అసలు బస్సును 4 రోజులు రోడ్డుపైనే ఎందుకుంచారు? అందులో డాక్యుమెంట్స్, పెన్ డ్రైవ్లు, హార్డ్ డిస్క్లు ఎందుకున్నాయి అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. Kakinada మూలపేటలో 4 రోజులుగా సంధ్య ఆక్వా ఇండస్ట్రీకి చెందిన బస్సు ఆగి ఉండడం కలకలం రేపింది. ఆ బస్సులో డ్రగ్స్ ఉన్నాయని అనుమానించిన స్థానిక పోలీసులకు సమాచారం ఇచ్చారు. దీంతో పోలీసులు బస్సు దగ్గరకు చేరుకున్నారు. బస్సు లాక్ చేసి ఉండడంతో డ్రైవర్ను పిలిపించారు. బస్సును పూర్తిగా తనిఖీ చేశారు. బస్సులోని కాటన్ బాక్సులు తెరిచి చూడగా అందులో కొన్ని డాక్యుమెంట్స్, హార్డ్ డిస్క్లు, పెన్ డ్రైవ్లు ఉన్నాయి. అవి kakinada మూలపేటలోని సంధ్య ఆక్వా సంస్థకు సంబంధించినవి అని గుర్తించారు. ఆ బస్సును 4 రోజులుగా రోడ్డుపై ఎందుకుంచారని ఆరా తీశారు పోలీసులు. బస్సు బ్రేక్ డౌన్ కావడం వల్లే అక్కడ ఆపామని ఆక్వా సంస్థ ప్రతినిధులు చెప్తున్నారు. బస్సు నిజంగానే బ్రేక్ డౌన్ అయిందా? ఇందులో నిజమెంత? అంతేకాదు, అసలు బస్సులో డాక్యుమెంట్లు, హార్డ్ డిస్క్లు ఉంచి ఎక్కడికి పంపుతున్నారు? ఆధారాలు మాయం చేసేందుకేనా? కీలక పత్రాలు సీబీఐ కంటపడకుండా దారి మళ్లించేందుకేనా అన్నది కూడా తేలాల్సింది. సంధ్య ఆక్వా సంస్థలో సీబీఐ తనిఖీలు జరుగుతున్న సమయంలో రోడ్డుపై బస్సులో కీలక డాక్యుమెంట్లు బయటపడడం వెనుక ఆధారాలు మాయం చేసే కుట్ర ఉందన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. విశాఖ డ్రగ్స్ కేసులో సీబీఐ జరుపుతున్న తనిఖీల్లో ఆధారాలు దొరకకుండా కీలక డాక్యుమెంట్లు, హార్డ్ డిస్క్లు అన్ని బస్సులో పెట్టి తరలించే ప్రయత్నం చేశారన్న అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఏది ఏమైనా బస్సును తనిఖీ చేసిన పోలీసులు అందులో డ్రగ్స్ లేవని తేల్చారు. డాక్యుమెంట్లు, హార్డ్ డిస్క్లు మాత్రమే ఉండడంతో సంస్థ అధికారులకు అప్పగించారు పోలీసులు.
బస్సుని వాళ్ళ డ్రైవర్ని అది రప్పించి బస్సుని అది చెక్ చేసాం. చెక్ చేసి అందులో ఈ కంప్యూటర్ స్పేర్ పార్ట్స్, అలాగే రికార్డ్స్, ఇలా కాటన్ బండిల్స్ మనకు ఈ కంపెనీకి సంబంధించి ఉన్నాయి. ఈ వాళ్ళని ఎంక్వైరీ చేయక మన కంపెనీ వాళ్ళు ఎంక్వైరీ చేస్తే అక్కడ kakinada నుంచి వస్తుంది. ఈ బ్రేక్ డౌన్ అవడం వల్ల ఇక్కడ మా సూపర్వైజర్ మహేష్ అని చెప్పేసి ఇక్కడ పక్కనే ఇల్లు మా ఇంటి దగ్గర పెట్టించాం సార్. మా ఈ కంపెనీకి సంబంధించిన స్పేర్ పార్ట్స్ అవి అని చెప్పి వాళ్ళు చెప్పడం జరిగింది. ఇందులో అయితే అనుమానించదగ్గ ఏమీ లేవు. ఏమన్నంటే వాళ్ళ కంపెనీ వాళ్ళకి పిలిపించి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి మొత్తం అంతా విచారణ చేస్తాం. రికార్డ్స్ అవి వాళ్ళు చూసుకున్నాం. మన రికార్డ్స్ అవి మనకి సమయం సస్పియస్గా అవి ఏమి అన్నట్టు డ్రగ్స్ అటువంటి ఏమన్నా ఉంటే మనం యాక్షన్ తీసుకున్న వాళ్ళు అటువంటి ఏమి లేవు కాబట్టి చేసి వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేస్తాం. వాళ్ళు వచ్చి తీసుకెళ్తాం మా స్టేషన్ దగ్గర. మూలపేట వచ్చి బస్సుని వాళ్ళ డ్రైవర్ని అది రప్పించి బస్సుని అది చెక్ చేసాం. చెక్ చేసి అందులో ఈ కంప్యూటర్ స్పేర్ పార్ట్స్, అలాగే రికార్డ్స్.
మాదక ద్రవ్యాలు దిగుమతి చేసుకున్నది చంద్రబాబు సామాజిక వర్గానికి చెందిన వాళ్లేనన్నారు విజయసాయిరెడ్డి. బ్రెజిల్లో భారత అంబాసిడర్కు వైసీపీకి సంబంధం లేదని తెలిపారాయన. అధికారులను తమ పార్టీకి లింక్ చేయడం సరికాదన్నారు విజయసాయిరెడ్డి.
వాళ్ళు ఏం చెప్తున్నారని అంటే, భారతదేశం ఒక అంబాసిడర్ని, కేంద్ర ప్రభుత్వం అంబాసిడర్ని ఎవరిని పెడతారు? ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్ట్రీ పెడుతుంది. భారతదేశ దౌత్య అధికారి బ్రెజిల్లో ఒక ఆయన పేరు సురేష్ కే రెడ్డి. దాన్ని పట్టుకొని చివరన పేరు చివరన రెడ్డి ఉందని చెప్పి ఆ దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంబాసిడర్ అన్నటువంటిది ఒక మంచి పోస్టు, ఐఎఫ్ఎస్ చదివినటువంటి అధికారులను నియమిస్తారు. దాన్ని సురేష్ కే రెడ్డి అని అనేటటువంటి పేరుంది కాబట్టి రెడ్డి ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కానీ చేసిందంతా ఈ మాదక ద్రవ్యాలు ఇంపోర్ట్ చేసిందంతా చంద్రబాబు నాయుడు సామాజిక వర్గానికి చెందినటువంటి వాళ్ళు. ఈ రకంగా ఆఫీసర్లని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లింక్ చేయడం అన్నటువంటిది, చిత్రీకరించడం అన్నటువంటిది అత్యంత హేయమైనటువంటి.